ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం ప్రదోషకాలం అనగా ఏంటి, అసలు ఆ సమయంలో మనం ఏం చేయాలి? శివ పూజలలో ప్రదోషకాలానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. అసలు ఈ ప్రదోషకాలం అనగా ఏంటి మరియు ఆ సమయంలో ఏం చేస్తే ఆ పరమేశ్వరి యొక్క కృప మన మీద కలుగుతుందో తెలుసుకుందాం. పలానా సమయం ప్రదోషకాలం అని చెప్పేందుకు స్పష్టమైన నిబంధనలు, కొలమానాలు ఏమీ లేవు. వేరువేరు ప్రాంతాల బట్టి, వారు ఆచరించే సంప్రదాయ నియమాలను బట్టి ఈ కాలాన్ని నిర్వచిస్తూ ఉంటారు. కొంతమంది సూర్యాస్తమయం తర్వాత 2 గంటల 24 నిమిషాలు ప్రదోషకాలంగా పేర్కొంటారు. మరికొందరు సూర్యాస్తమయానికి ముందు 24 నిమిషాలు, తర్వాత 24 నిమిషాలు ప్రదోషకాలమని భావిస్తారు. మరో లెక్క ప్రకారం సూర్యాస్తమయం ముందు గంటసేపు, తరువాత గంటసేపు ప్రదోషమని పాటిస్తూ ఉంటారు. వీటిల్లో దేన్ని పాటించాలనే సందేహం అవసరం లేదు. ఎందుకంటే వీటన్నిటిలోనూ సూర్యాస్తమయే కీలకం కాబట్టి ఆ సమయాన్ని ప్రదోషంగా భావిస్తే సరిపోతుంది. ప్రదోష కాలంలో సకల దేవతలందరూ కూడా కైలాసానికి చేరుకుంటారని, ఆ సమయంలో స్వామివారు అర్ధనారీశ్వర రూపంలో తాండవం చేస్తూ ఉంటారని కూడా మన పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. ఇది ప్రమద కణాలు లోకాలను చుట్టే సమయంగా కూడా మన పెద్దలు భావిస్తూ ఉంటారు. ఈ సమయంలో కనుక ఈశ్వరుణ్ణి సేవిస్తే ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుందని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. ఇందుకు స్త్రీ పురుషుల భేదం లేదు, కులాల పట్టింపు లేదు. ఎవరైనా సరే ఈ సమయంలో పూజ గదిలో స్వామివారి ముందు కూర్చొని ఆయనకు ఇష్టమైనటువంటి రుద్రం చదువుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఒకవేళ రుద్రం నేర్చుకునే పక్షంలో అందుకు సమానమైనటువంటి శివ పంచాక్షరి వంటి స్తోత్రాలు లేదా మహామృత్యుంజయ మంత్రం లాంటివి చదువుకున్నా స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. రోజు ప్రదోష కాలంలో నిష్టగా శివారాధన చేస్తే ఇంట్లో దారిద్ర్యం ఉండదని, అనారోగ్యం దరిచేరదని, ఎలాంటి సమస్యలైనా ఇట్టే తీరిపోతాయని కూడా ఒక నమ్మకం ఉంది. ఈ సమయంలో అర్ధనారీశ్వర స్తోత్రం కనుక చదువుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుందని, కుటుంబ కలహాలన్నీ కూడా సమసిపోతాయని కూడా చెబుతూ ఉంటారు. అందరికీ తెలుసు శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. అలాంటి లయకారుడైనటువంటి పరమేశ్వరుణ్ణి అనుగ్రహాన్ని సాధించేందుకు ప్రదోషకాల పూజ అనేది ఒక అద్భుతమైన అవకాశం. ఈ సమయంలో సకల శాస్త్ర పారంగతుడైనటువంటి నందీశ్వరుణ్ణి పూజిస్తే ఆయన అనుగ్రహంతో చదువులోనూ కళల్లోనూ రాణిస్తారని కూడా మనకు చెబుతూ ఉంటారు. ప్రదోషం వచ్చే రోజు తిథిని బట్టి రకరకాల పేర్లు ఉన్నాయి. రోజు వచ్చే ప్రదోషాన్ని నిత్య ప్రదోషం అని, త్రయోదశి రోజు వచ్చే ప్రదోషాన్ని మహాప్రదోషమని, త్రయోదశి కనుక ఆదివారం పూట వస్తే రవి ప్రదోషమని, ఇలా వేరువేరు ఆచారాలు, వాటికి ప్రత్యేకమైన విధులు కూడా ఉన్నాయి. వీటన్నిటిని పాటించడం సాధ్యం కాకపోయినా ప్రతిరోజు ఆ ప్రదోష కాలంలో ఆ శివుణ్ణి తలుచుకొని ఆయన ముందు ఒక దీపాన్ని వెలిగించి అనుగ్రహించమంటూ ఒక ఇష్టమైన స్తోత్రం కానీ మంత్రం కానీ జపిస్తే తప్పకుండా స్వామివారు కరుణతో వీక్షిస్తారు. ప్రదోషం అంటేనే పాపాలను తొలగించేదని అర్థం. ప్రదోష కాలంలో చేసే పూజతో చేసిన పాపాలన్నీ నశించకపోవడమే కాదు, మనసులోని కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి, సుఖశాంతులు లభిస్తాయి. మరి తెలుసుకున్నారు కదా ప్రదోష కాలం అనగా ఏంటి, ఆ కాలంలో ఏం చేయడం వలన సత్ఫలితాలు లభిస్తాయో. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా